ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సురధోపాఖ్యానము అంతిమ భాగము కొనసాగింపు. నవరాత్ర వ్రతం గూర్చి చెప్పాను. దేవీ సమారాధనం సర్వసౌఖ్యకరం. కాబట్టి ఓ రాజా, చండిక సమారాధనం విధిగా ఆచరించు. నీవు శత్రువులను జయించి మరలా నీ రాజ్యాన్ని పొందుతావు. నీవు నీ భార్యాపుత్రులతో కలిసి నీ ఇంట్లో తప్పక పరమసుఖాన్ని అందగలవు. ఓ వైశ్యోత్తమ, నీవు కూడా సృష్టి సంహారకారిణి, కామదాయిని, విశ్వేశ్వరి అయిన మాయాదేవిని సేవించు. నీవు నీ స్వజనంలో గౌరవ మర్యాదలు పొందుతావు. నీ ఇంట్లో నీవు మళ్ళీ సుఖ సంసారాన్ని కోరుకున్న విధంగా అనుభవిస్తావు. దేవిని ఆరాధించిన వారు తప్పక దేవీ సాయుధ్యం పొందుతారు. ఆమెను కొలవని వారు నరకాన పడతారు. దేవిని బిల్వదళాలతో కానీ కమల కరవీర చంపక పుష్పాలతో కానీ అర్చించిన వారు లోకంలో విలాసవంతులుగా, పుణ్యపురుషులుగా, భక్తి పరాయణులుగా అవుతారు. వారు ధన విభవ సుఖసంపన్నులు, సకల గుణవంతులు, మానవంతులు. భవానీని వేదమంత్రాలతో పూజించిన వారు మహారాజులై ముఖ్యులుగా అవుతారు. సుమేధముని మాటలు విని దుఃఖితులైన రాజు వైశ్యుడు సంతోషంగా సవినయంగా నమస్కరించారు. పూర్వపుణ్యఫలంగా దుఃఖాలు పోగొట్టే మీ ఆశ్రమం చేరాము. మా మనస్సులకు శాంతి సంతోషం కలిగిస్తున్నారు అన్నారు. ఓ మహాత్మా, గంగానది భగీరథుని పవిత్రుని చేసినట్లుగా మీ దివ్యదర్శనం చేతనే మా దుఃఖాలు నశించాయి. మీ వాక్యాలు వినటంతో మా దేహంలోని మనస్సులోని వ్యధలు తొలగాయి. ఓ కరుణార్ణవ, మీ సూక్తి సుధారసం చేత మేము ధన్యులము, కృతకృత్యులము, పవిత్రులము అయ్యాము. ఘోర సంసార సాగరంలో మునిగి మేము అలసిపోయాము. స్వామి, మాకు మంత్రోపదేశం చెయ్యండి. మేము తీవ్రంగా తపస్సు చేసి సుఖప్రదమైన భగవతి సమారాధన చేస్తాం. ఆమెను దర్శనం పొంది మా ఇళ్లకు వెడతాం. దేవీ నవాక్షర మంత్రాన్ని మీ ముఖం నుండి పొంది దానిని వ్రతనియమంతో నిరాహారంగా స్మరిస్తాం.
దానికి మునిసుత్తముడైన సుమేధుడు ప్రీతుడై ధ్యానబీజ పురస్పరంగా నవాక్షర మంత్రాన్ని వారికి ఉపదేశించాడు. వారు ఆ మంత్రం యొక్క దేవతాశక్తులను తెలుసుకుని మునిచే అనుమతి పొంది ఒక నదీ తీరాన్ని చేరారు. ఏకాంతమైన నిర్జన ప్రదేశంలో ఆసనాన్ని ఏర్పరచుకొని ఆసీనులయ్యారు. స్థితప్రజ్ఞులై కృశశరీరుడై వారు నిత్యము మంత్రజప తత్పరులై ధ్యానపరాయణులై శాంతచిత్తంతో దేవీ చరిత్ర త్రయాన్ని పఠిస్తూ ఒక్క నెల గడిపారు. ఆ మాసవ్రతంతో వారికి భవానీ పాదాంబుజాలలో స్థిరమైన బుద్ధి, ఉత్తమమైన ప్రీతి కలిగాయి. వారప్పుడప్పుడు ముని సన్నిధికి వెళ్ళి వారికి పాదాభివందనం చేసి తిరిగి వచ్చి తమ కుశాసనాలయందు దేవిని జపించేవారు. వారు ఎల్లప్పుడూ దేవీ ధ్యానపరులుగా జపమంత్రరతులుగా ఉండటం తప్ప వారు ఎప్పుడూ మరో పనిలో ఉండేవారు కానే కారు. అలా ఒక సంవత్సరం గడిచింది. అప్పుడు వారిద్దరూ ఫలాల ఆహారాన్ని విడిచి ఆకులు మాత్రమే భుజించేవారు. ఆ విధంగా వారు మరో సంవత్సరం గడిపారు. తరువాత వారు ఎండుటాకులు మాత్రమే తింటూ దేవీ జపధ్యాన పరాయణులయ్యారు. అలా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకానొక నాడు వారికి తమ స్వప్నంలో మనోహరమైన భగవతీ దర్శనమైంది. ఎర్రని వస్త్రం ధరించి మనోహరమైన భూషణాలను అలంకరించుకొని జగదంబిక ఒకనాడు రాజుకు దర్శనమిచ్చింది. వారు దేవిని కలలో దర్శించుకొని ప్రీతియుక్తులయ్యారు. వారు నీరు మాత్రమే తాగుతూ మూడవ ఏడు గడిపారు. ఈ విధంగా వారు 3 సంవత్సరాలు గడిపినా వారికి దేవీ సాక్షాత్కారం కాలేదు. దాంతో వారు చింతాక్రాంతులయ్యారు. అందరికీ శాంతిని ప్రసాదించే దేవి వారికి ప్రత్యక్షం కాలేదు. అందువల్ల వారు బాధపడుతూ దేహత్యాగానికి సిద్ధమయ్యారు. ఇలా అనుకొని రాజు త్రికోణాకారం కలిగి చేతి ప్రమాణం గల ఒక అగ్నికుండాన్ని ఏర్పరిచాడు. అందులో అగ్నిని ప్రతిష్ఠించాడు. తర్వాత దేవీ భక్తులైన వారిద్దరూ తమ దేహాల నుండి మాంసం ఎడతెగక కోసి అగ్నిజ్వాలలో వేల్చారు. ప్రయత్నంతో వారు తమ రక్తాన్ని కూడా జగన్మాతకు బలిగా ఇచ్చారు. అంతలో భగవతి వారికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చింది.
దుఃఖితులు సంతోషంతో భ్రాంతులు అయిన వారితో దేవీలా అన్నది, ఓ రాజా, నీ మనస్సులో కోరుకుంటున్న వరం కోరుకో. నీ తపస్సుచే నేను తుష్టి చెందాను. నీవు నాకిప్పుడు భక్తుడవయ్యావు. తర్వాత వైశ్యునితో, ఓ మహామతి, నేను ప్రసన్నురాలినయ్యాను. నీ మనోగతమైన అభీష్టాన్ని కోరుకో, ప్రసాదిస్తాను అని దేవి అన్నది. ఆ మాటలు విని రాజు సంతోషించి, నాకు ఇప్పుడు నా శత్రువుడు నశించేటట్లు, నా రాజ్యం నాకు లభించేటట్లు వరమీ అన్నాడు. దానికి దేవి, రాజా, నీవు ఇంటికి వెళ్ళు. నీ శత్రువులు క్షీణబలుడై నీచే పరాజితులవుతారు. నీ మంత్రులు వచ్చి నీ పాదాల మీద పడతారు. ఓ మహాభాగా, నీవు రాజ్యం సుఖంగా ఏలుకో. సువిశాలమైన నీ రాజ్యాన్ని 10,000 ఏళ్లు పరిపాలించి తరువాత దేహం చాలించి సూర్యుని వల్ల సావర్ణమనువుగా పుడతావు అని చెప్పింది. తర్వాత వైశ్యుడు అంజలి ఘటించి, దేవి, నాకు ఇంటితో కానీ పుత్రులతో కానీ ధనంతో కానీ పని లేదు. తల్లి, సర్వము బంధకరం, స్వప్నంలోలాగా నశించిపోవటం ఖాయం. కాబట్టి నాకు బంధనాశనము మోక్షప్రదము అయిన జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. ఈ సారహీనమైన సంసారంలో పామరులైన మూఢులు మునుగుతారు, పండితులు మాత్రం దీనిని దాటగోరతారు. ఆ మాటలు విని మహామాయ సంతోషించి ఎదురుగా ఉన్న వైశ్యునితో, ఓ వైశ్యవర్య, నీకు తప్పక జ్ఞానం కలుగుతుంది అన్నది. ఈ విధంగా వరాలిద్దరికీ ఇచ్చేసి దేవి అంతర్ధానమైంది. ఆమె అదృశ్యురాలైన తరువాత రాజు మునికి నమస్కరించి గుర్రముకి వెళ్ళటానికి తన రాజ్యానికి బయలుదేరాడు. అంతలో అతడి మంత్రులు ప్రజలు అక్కడికి వచ్చారు. వారు వినయంగా అంజలి ఘటించి రాజుతో ఇలా అన్నారు, ఓ రాజా, నీ శత్రువైన అందరూ పాపాత్ములు యుద్ధంలో మరణించారు. ఇప్పుడు నీ రాజ్యం నిష్కంటకం, నీవు నీ రాజ్యం ఏలుకో అని విన్నవించారు. ఆ మాటలు విని రాజు మళ్ళీ మునికి నమస్కరించాడు.
రాజు తన మంత్రి పరివారంతో కూడి వెళ్ళి తన రాజ్యాన్ని మళ్ళీ పొందాడు. తన భార్యాబంధుజనులతో కలిసి సుఖించాడు. అతడు సర్వసుఖాలను పొందుతూ విశాలమైన సామ్రాజ్యాన్ని ఏలాడు. వైశ్యుడు కూడా జ్ఞానాన్ని పొంది ముక్తసంగుడయ్యాడు. అతని భవబంధాలన్నీ తొలగాయి. అతడు సకల తీర్థాలలో సంచరిస్తూ దేవీ గుణగానం చేస్తూ కాలం గడపసాగాడు. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.